శివనామం సకల పాపహరణం, శివధ్యానం సకల జీవన తారణం, నిటలాక్షుని చూపు నిఖిల లోక దీప్తి, ఆ నీలకంఠుని చెంతే ఆత్మకు ముక్తి. గంగను జుటాజుటాన బంధించిన, గరళాన్ని గొంతులోనే నిలిపిన లోక కళ్యాణం కోసమే ఆ శంభుని లీలలు. డమరుకనాదం సృష్టికి ప్రాణం, భస్మ విలేపనం వైరాగ్య లక్షణం, అగణిత గుణశీలుడు అభయమిచ్చే బోలాశంకరుడు, నిలువెల్లా నిండిన ఆ ఓంకారనాదమే నీ దరి చేర్చే పరమార్థం. ఓం నమః శివాయ.
ఆపద మొక్కులవాడ, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటావు, కష్టాల్లో ఉన్నప్పుడు కాచుకుంటావు. నువ్వే దిక్కని నమ్మితే నాలుగు దిక్కులను ఏకం చేసి నన్ను నడిపిస్తావు. మాకు ఇంకేం కావాలి తండ్రి? నీ పాదాల చెంత చోటు, నీ హృదయంలో స్థానం, నిరంతరం నీ ధ్యానం కల్పిస్తుంది మాకు మోక్షం. గోవిందా గోవిందా. భయపడకు, నీకు తోడుగా నేను ఉంటాను. ఈరోజు నీదే, లెగు, ప్రయత్నించు, పట్టు వదలకు. నీ ఉక్కు సంకల్పం ముందు విధి కూడా ఓడిపోతుంది. నా ఆశీస్సులు నీతోనే ఉంటాయి. నువ్వు పడే కష్టమే నీకు విజయాన్ని అందిస్తుంది. చేత కాని వాడు అన్న వాళ్ళతోనే సలాం కొట్టించుకోవాలి. నీ కష్టానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ తోడుగా ఉంటుంది.
శ్రీరామచంద్రమూర్తి అచేతనంగా పడి ఉన్న లక్ష్మణుణ్ణి తన ఒడిలోకి తీసుకుని, లక్ష్మణ, ఏ దేశం వెళ్ళినా బంధువులను సంపాదించుకోవచ్చు, స్నేహితులను సంపాదించుకోవచ్చు, కానీ నీలాంటి తమ్ముణ్ణి సంపాదించుకోలేనయ్యా అంటూ చిన్న పిల్లల్లా వెక్కి వెక్కి ఏడ్చాడు. మనకి రామాయణం అంటే మొదటగా సీతారాముల ప్రేమ మాత్రమే గుర్తుకు వస్తుంది. కానీ అంతర్లీనంగా రామాయణంలో అన్నదమ్ముల మధ్య ఉన్న అద్భుతమైన బంధం మనకు కనిపిస్తుంది. రాముణ్ణి ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేని లక్ష్మణుడు, లక్ష్మణుడికి ఏమైనా జరిగితే విలవిల్లాడిపోయే రాముడు ఎంతటి అద్భుతమో కదా. రామాయణంలో మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. జై శ్రీరామ్. శబరిమలలో మకర సంక్రాంతి రోజు కనిపించే జ్యోతి దర్శనం వెనుకున్న రహస్యాన్ని తెలుసుకోండి. స్థానిక కథనం ప్రకారం పంబలరాజు తన కుమారుడు అయ్యప్ప స్వామి కోసం సంక్రాంతి రోజున అందరికీ దర్శనమిచ్చేలా జ్యోతి ప్రజ్వలన బాధ్యతలను రెండు కుటుంబాలకు అప్పగించి వారిని దట్టమైన అడవిలోకి పంపించాడంట. ఆనాటి నుండి ఆ రెండు కుటుంబాలను వందల సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, అంతటి కారు అడవిలో మృగాల మధ్య ఎలా నివసిస్తున్నారు, వారు నిజంగా ఇంకా బ్రతికే ఉన్నారా, లేకపోతే మరి సంక్రాంతి రోజు జ్యోతిని ఎవరు వెలిగిస్తున్నారు? జనజీవనంతో ఎలాంటి సంబంధం లేని వాళ్ళకి ఆ రోజే సంక్రాంతి అని ఎలా తెలుస్తుంది? నేను మాలధారంలో ఉన్నప్పుడు శబరిమలలో ఒక స్వామి మాకు ఈ కథ చెప్పారు. దీని మీద మీ అభిప్రాయాలను తెలియచేయండి.
సాయిబాబా దేవుడా కాదా? ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ.
ఒక వర్గం వారు ఆయన సద్గురువు, ఆయన దైవాంశ సంభూతుడు, ఎన్నో మహిమలు చూపించారని చెప్తుంటే, మరొక వర్గం వారు ఆయన ఒక ముస్లిం, ఒక ముస్లింని మన హిందువులు దేవుడిగా ఎలా భావిస్తారు? ఆయన ఉన్న కాలంలోనే బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని దారుణాతి దారుణంగా దోచుకున్నారు. మరి ఆయన దేవుడై ఉండి ఆయన ఎందుకని మనల్ని కాపాడలేదు అని ప్రశ్నిస్తున్నారు. మరొక వర్గం వారు దైవం మానుష్య రూపేనా, దేవుడు మనిషి రూపంలోనే ఉంటాడు, నలుగురికి సహాయం చేసేవాళ్ళు, నలుగురికి మంచి చేసేవాళ్ళు ఎవరైనా సరే దేవుడితోనే సమానం అంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.